మెదక్ జిల్లా చేగుంట మండలం వివిధ గ్రామాలలో స్వతంత్ర దినోత్సవం సందర్భంగా స్వాతంత్ర సమరయోధులను తలుచుకుని అంగరంగ వైభవంగా జెండావిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు.
सावधान।
1947 సంవత్సరం 15వ ఆగస్టు నాడు మన భారతదేశానికి నాటి పెద్దలు స్వతంత్రాన్ని తెచ్చిపెట్టిర్రు. ఆ స్వతంత్ర సమర యోధుల ఫలితంగానే ఎందరో మహానుభావులు 1857 ఝాన్సీ లక్ష్మీబాయి సిపాయిల తిరుగుబాటు నుండి మొదలుకొని 90 సంవత్సరాలు నడిచినటువంటి ఈ భారత స్వాతంత్ర ఉద్యమము, ఆఖరికి క్విట్ ఇండియా ఉద్యమం, నేతాజీ సుభాష్ చంద్రబోస్, అటువంటి పెద్దలు ఎందరో ఎందరో త్యాగధనులు, సర్దార్ వల్లభాయ్ పటేల్, ఎందరో మహానుభావులు కూడా ప్రాణ త్యాగాలు చేసి మన భారతదేశానికి స్వతంత్రం తెచ్చారు. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా మన భారతదేశంలో చిన్న పల్లె పల్లె కూడా, గ్రామ గ్రామాన కూడా ఈ స్వతంత్ర జాతీయ పతాక ఉత్సవాలు తప్పకుండా జరుపుకుంటున్నారు. అదేవిధంగా మా గ్రామంలో కూడా 1947 15వ ఆగస్టు నాడు అప్పటి మాజీ సర్పంచ్, అప్పటి నాయకులు, పెద్దలు, గౌరవనీయులు కీర్తిశేషులు పోతుల నరసింహారెడ్డి గారు మొట్టమొదటి జెండా కచేరీ వద్ద ఎగురవేశారు. అదేవిధంగా అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా మా గ్రామంలో ఉన్న యువత, మహిళా సంఘాలు మరియు గ్రామంలో ఉన్న పెద్దలు, చిన్నలు, రైతులు అందరూ కూడా కలిసి ఈ ఉత్సవాన్ని ప్రతి ఏటా తప్పకుండా ఘనంగా జరుపుకుంటున్నారు. ఇదే విధంగా ఘనంగా జరుపుకోవాలని, మునుముందు స్వతంత్ర సమరయోధులు కన్న భారతదేశాన్ని అహింసా మార్గంలో జరిపించిన ఆ మహానుభావుడు జాతిపిత మహాత్మా గాంధీ, పండిట్ జవహర్లాల్ నెహ్రూ వారందరి అడుగుజాడల్లో నడిచి మా గ్రామాభివృద్ధి చేసుకుంటూ మరియు జై జవాన్ జై కిసాన్, మన భారతదేశంలో రైతన్న బాగుంటే భారతదేశం బాగుంటుంది. కాబట్టి జవాన్ కూడా బాగుంటే మన భారతదేశానికి రక్ష ఉంటుంది. కాబట్టి మన బద్ధ శత్రువులైన పాకిస్తానీలను తరిమి తరిమి కొట్టి మన దేశ ప్రతిష్టను కాపాడాలని ప్రతి యువతకు పేరు పేరున కోరుతూ నేను ఈ సమయం ఇచ్చిన దానికి ప్రతి భారతదేశంలో ఉన్న వారికి ప్రతి ఒక్కరికి ప్రతి ఇండియన్కు తెలుపుతూ జై జవాన్ జై కిసాన్, భారత్ మాతాకి జై.